పిండాలు తినే దెయ్యం. అనగనగా గౌరీపట్నం అనే ఒక మారుమూల గ్రామం ఉంది. ఆ గ్రామాన్ని ఆనుకుని చుట్టూ అడవి ప్రాంతం ఉంటుంది. అయితే గత కొంతకాలంగా గ్రామస్తులు సంతోషంగా లేరు. దానికి గల కారణం ఊర్లో కాకులు లేకపోవడం. వినడానికి విడ్డూరంగా ఉండొచ్చు, కానీ ఇదే నిజం. ఎందుకంటే ఈ గ్రామంలో చనిపోయిన వారి అంత్యక్రియలు ఒక చెరువు వద్ద జరుగుతాయి. అయితే అక్కడ చనిపోయిన వారి ఆత్మశాంతి కోసం పెట్టే పిండాలను కాకులు వచ్చి తినడం లేదు. ఆ కాకులకు బదులుగా పిండం పెట్టిన రాత్రి ఒక దెయ్యం వచ్చి ఆ పిండాలను తింటుంది.
ఈ పిండాలు భలే రుచిగా ఉన్నాయి. వీటిని తిని ఈ ఊర్లో చచ్చిన వారి ఆత్మలకు శాంతి కలగనివ్వను. హహహహహ.
ఈ పిండాలు తినే దయ్యం సమస్య ఎప్పుడు పోతుందో ఏంటో. అయినా ఈ విషయాన్ని అంత ఎవరూ పట్టించుకోవడం లేదు. ఇలాగే వదిలేస్తే ఏదో రోజు ఆ దయ్యం మన ఊరి మీదకి వచ్చేస్తుంది. అలా ఏం జరగదులే, నువ్వు లేనిపోని భయాలు పెట్టకు.
ఊర్లో కొంతమంది ఇలా దెయ్యం సమస్య గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే అదే ఊర్లో రాజయ్య అనే వ్యక్తి తన భార్య సీత మరియు కొడుకైన అజయ్తో కలిసి నివసిస్తుంటాడు. రాజయ్యకు తన కొడుకు అంటే చాలా ఇష్టం. అలానే అజయ్ కూడా ఇంట్లో సరదాగా ఉంటూ అల్లరి చేస్తుంటాడు. ఒకరోజు రాజయ్య బయటకు వెళ్లే సమయంలో అజయ్ తన తండ్రిని పిలుస్తూ,
డాడీ డాడీ నాకు విమాన బొమ్మ కావాలి. సరే, సాయంకాలం వచ్చేటప్పుడు తీసుకుని వస్తాను. అప్పటి వరకు అల్లరి చేయకూడదు. అలాగే డాడీ, నువ్వు వచ్చే వరకు బుద్ధిగా ఉంటాను.
అయితే కొడుకు మాటలకు రాజయ్య నవ్వుకుంటాడు. అప్పుడు వంటగదిలో నుండి సీత తన భర్త వద్దకు వస్తుంది. ఏవండి, ఈ రోజు ఊరి నుండి మీ నాన్నగారు వస్తున్నారు, గుర్తుందా? భార్య ఆ మాట అనగానే నవ్వుతున్న రాజయ్య మొహం మారిపోతుంది.
అవసరం లేని విషయాలు నేను గుర్తుపెట్టుకోను. అలాగే నువ్వు కూడా మర్చిపో.
అదేంటి అలా మాట్లాడతారు? ఎంత కాదనుకున్నా ఆయన మీ కన్న తండ్రి. అప్పుడు రాజయ్య ఆ మాటలకు కోప్పడి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అయితే అతడి కోపానికి గల కారణం చిన్నప్పటి నుండి తన తండ్రి రాజయ్యను సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. దాంతో అదే కోపం రాజయ్య మనసులో ఇంకా ఉండిపోయింది. అలా సాయంత్రం అవుతుంది. అజయ్ ఇంటి బయట బంతితో ఆడుకుంటూ ఉంటాడు. సరిగ్గా ఆ సమయంలో ఒక ముసలి వ్యక్తి అజయ్ వద్దకు వస్తాడు. అప్పుడు అజయ్ ఆ ముసలి వ్యక్తి వైపు చూస్తూ,
ఎవరండి మీరు? ఏం కావాలి?
ఇంట్లో పెద్దవాళ్ళుంటే పిలువు బాబు. ఇక్కడ నాకంటే పెద్దవారు లేరండి. మీరు నాతో ధైర్యంగా మాట్లాడొచ్చు.
అజయ్ మాటలకు ముసలి తాత నవ్వుతున్న సమయంలో సీత బయటకు వస్తుంది. అప్పుడు సీత రాజయ్య తండ్రిని పలకరించి ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది. అలానే అజయ్కు తన తాత అని పరిచయం చేస్తుంది. అయితే తన తాతయ్యను మొదటిసారి కలవడంతో అజయ్ సంతోషంగా వెళ్లి పక్కన కూర్చుంటాడు. ప్రయాణం ఎలా జరిగింది మావయ్య?
బాగానే జరిగింది తల్లి. ఇంతకీ మీ ఆయనెక్కడా?
ఈ పాటికి వచ్చేయాలి మావయ్య అని సీత మాట్లాడుతూ ఉండగా అదే సమయంలో రాజయ్య ఇంటికి చేరుకుంటాడు. అయితే రాజయ్య తన తండ్రిని చూసి కోపంగా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఆ సమయంలో అతడికి బాధ కలిగినా మెల్లిగా అన్నీ సర్దుకుంటాయని భావిస్తాడు. అలా ఆ రోజు చీకటి పడిన తరువాత ఊరి చివర ఉండే చెరువు వద్ద పిండాలు తినే దెయ్యం ప్రత్యక్షమై అటూ ఇటూ తిరుగుతుంది. అదేవిధంగా అక్కడ పిండాలు లేకపోవడంతో కోపంగా అరుస్తుంది.
పిండాలు తిని ఎన్ని రోజులయ్యిందో, అయినా ఈ ఊరి వాళ్ళకి ఆయుష్ గట్టిగానే ఉంది.
అని దెయ్యం చెరువు దగ్గర మాయమై ఊర్లో ప్రత్యక్షమవుతుంది. రాత్రి సమయం కావడంతో బయట ఎవరూ కనపడరు. అలా దెయ్యం ఒంటరిగా ఊర్లో తిరుగుతుంది. కొద్ది సమయం తర్వాత దెయ్యానికి ఎవరో మాట్లాడుకుంటున్న శబ్దం వినిపిస్తుంది. అప్పుడు అటుగా వెళ్లి చూసినప్పుడు ఇద్దరు తాగుబోతులు కూర్చుని మందు తాగుతూ ఉంటారు. అయితే దెయ్యం వారిని చాటుగా గమనిస్తుంది.
ఈ మందు తాగితే ప్రపంచమే మన కాళ్ళ కింద ఉన్నట్టు అనిపిస్తుంది కదా. అవును నిజమేరా. అదే మందు ఎక్కువైతే కాళ్ళు తీసి ఒక్క అడుగు కూడా ముందుకేయలేం. అది గుర్తుపెట్టుకో. నోరు మూయరా.
అలా ఇద్దరూ సరదాగా మాట్లాడుకుంటూ మందు తాగుతారు. అప్పుడు దెయ్యం తన శక్తితో అక్కడున్న మందు సీసాలు గాల్లోకి లేచేలా చేస్తుంది. అయితే మందు సీసాలు అలా గాల్లోకి లేవడం చూసి ఆ ఇద్దరూ ఆశ్చర్యపోతారు. అలా మందు సీసాలు కదులుతుంటే ఇద్దరూ వాటిని వెంబడిస్తూ నడుస్తారు. చివరిగా ఆ మందు సీసాలు ప్రయాణించి దెయ్యం చేతిలోకి వస్తాయి. అలా వాటిని వెంబడిస్తూ వచ్చిన తాగుబోతులు దెయ్యాన్ని చూసి భయంతో వణికిపోతారు.
మందు కావాలంటే ముందుకు రండి, ప్రాణాలు కావాలంటే పారిపోండి. హహహహహ.
దెయ్యం ఆ మాట అనగానే ఇద్దరూ మరో ఆలోచన లేకుండా అక్కడి నుండి భయంతో పరిగెత్తుకుని పారిపోతారు. వారు అలా భయపడడం దెయ్యానికి భలే నచ్చుతుంది. అయితే కాసేపు దెయ్యం ఊర్లో తిరిగి అక్కడి నుండి మాయమైపోతుంది. మరుసటి రోజు ఉదయం రాజయ్య తండ్రి బయట కూర్చుని ఉండగా సీత కాఫీ తీసుకుని వస్తుంది. ఇదిగోండి మావయ్య కాఫీ.
వాడికి ఇంకా నా మీద కోపం పోలేదనుకుంటా.
అదేం లేదు మావయ్య, ఆయన కోపం గురించి తెలిసిందే కదా.
సర్లే సీత, వాడు నాతో మాట్లాడే రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను.
అలా రోజులు గడుస్తుంటాయి. కానీ తండ్రి కొడుకుల మధ్య మాత్రం మాటలు ఉండవు. ఒకవేళ తండ్రి ఎదురుపడినా రాజయ్య తల తిప్పుకుని వెళ్ళిపోతుంటాడు. అయితే ఒకరోజు తాతయ్య తన మనవడితో కలిసి బయట ఆడుకుంటూ ఉంటాడు. కాసేపు ఆటలాడిన తర్వాత అజయ్ తన తాతయ్యతో,
తాతయ్య, రోజు ఇంటి దగ్గర ఆడుకుని బోర్ కొడుతుంది. అవునా? అయితే ఇప్పుడు ఏం చేద్దామో చెప్పు నాయనా. మనం సరదాగా కాసేపు ఊరంతా తిరిగి వద్దాం పదండి తాతయ్య.
అయితే ఆ ఊరు చెరువు దగ్గర పిండాలు తినే దెయ్యం గురించి తెలియని తాతయ్య అజయ్తో కలిసి బయటకు వెళ్ళడానికి ఒప్పుకుంటాడు. అదే విషయం తన కోడలు సీతతో చెప్పి ఇద్దరూ ఇంటి నుండి బయలుదేరుతారు. అలా ఇద్దరూ సరదాగా తిరుగుతూ మధ్యదారిలో ఆగి ఐస్ క్రీం తింటూ సమయాన్ని గడుపుతారు. అయితే మెల్లిగా సూర్యుని వెలుగు తగ్గుతూ చీకటి మొదలవుతుంది. అప్పుడు తాత తన మనవడితో,
పద అజయ్, ఇంటికి వెళ్దాం.
ఇంకాసేపు ఉందాం తాతయ్య, ఏదైనా చూద్దాం.
ఉదయం నుండి ఊరంతా తిరుగుతున్నాం కదా, ఇక ఇంటికి వెళ్దాం అజయ్.
అప్పుడు అజయ్ కాసేపు ఆలోచించి తాతతో,
తాతయ్య, ఇక్కడ దగ్గరలో ఒక చెరువు ఉంటుంది. ఎలాగో ఇంత దూరం వచ్చాం కదా, అది కూడా చూసి వెళ్ళిపోదాం.
రేపు వెళ్దాం అజయ్, నీకోసం ఇంట్లో అమ్మ వాళ్ళు కంగారు పడుతుంటారు నాయనా.
అదేం కుదరదు, నువ్వు ఇప్పుడే తీసుకుని వెళ్ళాలి.
అజయ్ అలా మారం చేయడంతో తాత మనవడు కలిసి చెరువు వద్దకు బయలుదేరుతారు. మరోవైపు చెరువు దగ్గర దెయ్యం కోపంగా తిరుగుతుంటుంది.
ఇలా ఎన్ని రోజులు పిండాల కోసం ఎదురు చూడాలి? నా వల్ల కావట్లేదు.
అని పిండాలు లేక కోపంతో రగిలిపోతున్న దెయ్యానికి ఒక ఆలోచన వస్తుంది. అదేంటంటే,
చనిపోయిన వాళ్ళ కోసం జనాలు పిండాలు పెడతారు. ఒకవేళ నేనే ఎవరో ఒకరి ప్రాణం తీస్తే ఆ తర్వాత శవానికి పిండం పెడతారు కదా, అప్పుడు హాయిగా ఆ పిండం తినొచ్చు.
అని దెయ్యం నవ్వుకుంటూ ఉండగా ఏదో చప్పుడు రావడంతో దెయ్యం అటువైపు తిరిగి చూస్తుంది.
హహహహహహ. హహహహహహ.
అక్కడ అజయ్ వాళ్ళు కనిపించడంతో దెయ్యం అక్కడ నుండి మాయమైపోతుంది. ఆ తర్వాత అజయ్ తాతయ్య కలిసి చెరువు వద్దకు వస్తారు. అక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో అజయ్ రాళ్లను చెరువులోకి విసురుతూ సంతోషపడుతుంటాడు. కొద్ది సమయం తర్వాత వారికి దెయ్యం నవ్వులు వినిపిస్తాయి. ఆ నవ్వులు ఎక్కడి నుండి వస్తున్నాయని చుట్టూ చూస్తుండగా వారి ముందుకు హఠాత్తుగా దెయ్యం ప్రత్యక్షమవుతుంది. దెయ్యాన్ని చూడగానే అజయ్ భయపడి తాత వెనక్కి వెళ్ళి దాక్కుంటాడు. అలానే ఆ దెయ్యం ఏం చేస్తుందని తాత కంగారు పడుతుంటాడు.
మీరు భలే చిక్కారు. హహహహహహ.
ఎవరు నువ్వు? నీకేం కావాలి?
కంగారు పడకు, నాకు కావలసింది మీలో ఒకరి ప్రాణం మాత్రమే.
ఆ సమయంలో అజయ్ భయపడి స్పృహ కోల్పోతాడు.
అయితే దెయ్యం ముందుకు వస్తుంటే తాత కంగారు పడి తన ప్రాణం తీసుకుని పిల్లాడిని వదిలేయమని వేడుకుంటాడు. దానికి దెయ్యం సరేనని తల ఊపి తాత పీక నులిమి ఊపిరాడకుండా చంపేస్తుంది. అలా చంపిన ముసలి తాత శవాన్ని స్పృహ కోల్పోయిన అజయ్ని ఊరి మధ్యలో వదిలి మాయమైపోతుంది. మరోవైపు ఇంటికొచ్చిన రాజయ్య తన భార్యను అజయ్ గురించి అడుగుతాడు. మీ నాన్నతో కలిసి బయటకు వెళ్ళాడండి.
ఇంత చీకటి పడినా రాకపోవడం ఏంటి? సరే, నేను వెళ్ళి ఎక్కడున్నారో తీసుకొస్తా.
ఆగండి, నేను కూడా వస్తాను అని ఇద్దరూ కలిసి ఇంటి నుండి బయలుదేరుతారు. అలా నడుస్తున్న వారికి ఊరి మధ్యలో జనం గుంపుగా ఉండడం చూసి అటువైపు వెళ్తారు. అయితే అక్కడ రాజయ్య తన తండ్రి చనిపోవడం చూసి బాధపడుతుంటాడు. అదే విధంగా ఒక మహిళ దగ్గరున్న అజయ్ను సీత కంగారుగా వెళ్లి తీసుకుంటుంది. అయితే రాజయ్య తన తండ్రి శవం చూస్తూ
నన్ను క్షమించండి నాన్న
అని రాజయ్య బాధపడతాడు. అయితే కొన్ని రోజుల తర్వాత జరగాల్సిన కార్యక్రమం కోసం చెరువు వద్ద ఆ ఊరి పూజారి ఏర్పాట్లు చేస్తుంటాడు. అలా పూజారి కాసేపు రాజయ్యతో పూజ చేయించి పిండాలను సిద్ధం చేస్తాడు.
రాజయ్య, మనసులో మీ నాన్నగారిని తలుచుకుని ఈ పిండాలను పెట్టు.
పూజారి చెప్పినట్టుగా రాజయ్య చేస్తాడు. అయితే ఆ పిండాలను తినడానికి ఒక్క కాకి కూడా రాదు. అలా చాలాసేపు ఎదురుచూసిన తరువాత
ఇదేంటి పూజారి గారు, ఇలా జరిగితే నా తండ్రి ఆత్మకు శాంతి కలుగుతుందా? బ్రతికుండగా ఆయన బాధ పెట్టాను, కనీసం చనిపోయిన తర్వాత అయినా ఆత్మకు శాంతి కలిగించలేకపోతున్నాను. అందరికీ తెలిసిన విషయమే కదా రాజయ్య, ఆ దయ్యం ఉన్నంత వరకు మనకు ఈ ఇబ్బందులు తప్పవు
అని పూజారి అనడంతో రాజయ్య దిగాలుగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అదే రోజు రాత్రి పిండాల వద్దకు దయ్యం ప్రత్యక్షమవుతుంది.
దీనికోసమే నేను ఎదురు చూస్తుంది. ఈ పిండాలను తిని నా ఆకలి తీర్చుకుంటా. హహహహహహ.
అని దెయ్యం ఆనందపడుతూ పిండాలు తింటుంది. అయితే ఆ రోజు నుండి దెయ్యం రాత్రిపూట ఊర్లోకి వెళ్లి మనుషులను చంపుతూ ఉండేది. ఆ తరువాత చనిపోయిన వారి కోసం పెట్టే పిండాలను తింటూ సంతోషపడుతుంది. అదే సమయంలో అజయ్ ద్వారా తన తండ్రి చావుకు కారణం దెయ్యం అని రాజయ్య తెలుసుకుంటాడు. అయితే ఊర్లో వరుసగా చావులు సంభవించడంతో ప్రజలంతా ఒక దగ్గర సమావేశమవుతారు. అప్పుడు ఊరి పెద్ద మాట్లాడుతూ
ఆ దయ్యం ఆగడాలు రోజు రోజుకి ఎక్కువవుతున్నాయి. ఇలాగే జరిగితే ఊర్లో ఒక్కరు కూడా ప్రాణాలతో ఉండరు. మరి ఏదోటి చేసి దయ్యాన్ని అడ్డుకోవాలి
అని అందరూ తమకు తోచిన సలహాలు ఇస్తుంటారు. అప్పుడు అక్కడున్న పూజారి వారితో
ఆ దయ్యాన్ని అంతం చేయడమే మనకున్న ఏకైక మార్గం. కానీ దాన్ని కనిపెట్టడం ఎలా?
అప్పుడు రాజయ్య మధ్యలో కలుగజేసుకుని,
పూజారి గారు, ఆ దయ్యం ఇదంతా చేస్తోంది ఆ పిండాల కోసం. కాబట్టి చెరువు దగ్గర పిండాలను పెడితే ఆ దయ్యం ఖచ్చితంగా అక్కడికి వస్తుంది. అప్పుడు దాన్ని అంతం చెయ్యొచ్చు.
రాజయ్య చెప్పిన దానికి అక్కడున్న వారంతా ఒప్పుకుంటారు. ఆ తర్వాత పూజారి గ్రామంలో ఉన్న కులదేవత గుడిలోకి వెళ్లి అక్కడున్న కుంకుమ మరియు కలసంలో జలం తీసుకుంటాడు. అలా ఆ రోజు చీకటి పడిన తర్వాత కొంతమంది గ్రామస్తులతో కలిసి పూజారి చెరువు వద్దకు వెళ్తాడు. అప్పుడు పూజారి అక్కడ పిండాలు పెట్టి దూరంగా వెళ్లి దాక్కుంటాడు. అయితే పిండాలు పెట్టిన కొద్దిసేపటి తర్వాత దెయ్యం అక్కడ ప్రత్యక్షమై పిండాలను చూసి సంతోషపడుతుంది. అలానే పిండాలను తినడం మొదలు పెడుతుంది. అప్పుడు దూరంగా ఉన్న ప్రజలు దెయ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. ఆ సమయంలో పూజారి మెల్లిగా నడుస్తూ వచ్చి దెయ్యం వెనుక నుండి కలసంలోని జలం చల్లుతాడు. వెంటనే దెయ్యం ఎటూ కదల్లేకుండా బందీ అవుతుంది. అప్పుడు పూజారి ఎదురుగా వచ్చి నిలబడి,
నన్ను వదిలిపెట్టు, లేదంటే నీ ప్రాణాలు తీసేస్తా.
మనుషుల ప్రాణాలు తీస్తూ ఇదంతా దేనికోసం చేస్తున్నావు? అసలు ఎవరు నువ్వు?
నా గురించి తెలియాలా? సరే చెబుతాను విను. నా పేరు సురేఖ. నేనొక అనాథగా పెరిగాను. అయితే కొద్ది కాలం క్రితం నేను ఇదే ఊర్లో చనిపోయాను. అప్పుడు నాకంటూ ఎవరూ లేకపోవడంతో నా ఆత్మకు శాంతి కలిగేలా పూజ జరగలేదు. అయితే అప్పటి నుండి ఆత్మగా మారిన నేను పిండాలను తిని ఆకలి తీర్చుకుంటున్నా. నిజానికి ఇదంతా నేను కావాలని చేయడం లేదు.
అని దెయ్యం బాధగా తన గురించి చెబుతుంది. అయితే సురేఖ ఆత్మకు శాంతి కలగకపోవడం వల్లే ఇదంతా జరుగుతుందని పూజారితో పాటు అక్కడున్న ఊరి ప్రజలకు అర్థమవుతుంది. అప్పుడు పూజారి మాట్లాడుతూ,
నీ బాధ నాకు అర్థమైంది, కానీ నీ వల్ల చాలామంది ప్రాణాలు పోయాయి.
అంటే ఇప్పుడు నన్ను అంతం చేసేస్తావా?
ఇప్పుడు మాకున్న మార్గం అది ఒక్కటే. ఎందుకంటే నువ్వు ఆత్మగా ఉన్నంత వరకు పిండాలు తినాలనే నీ కోరిక ఆగదు.
అని పూజారి మంత్రాలు చదువుతూ అమ్మవారి కుంకుమ దెయ్యం మీదకు చల్లుతాడు. అలా చల్లగానే దెయ్యం అరుస్తూ నాశనమవుతుంది. దాంతో ఊరి ప్రజలందరూ సంతోషపడతారు. ఆ సమయంలో రాజయ్య పూజారి వద్దకు వచ్చి తన తండ్రితో పాటు సురేఖ ఆత్మకు శాంతి కలగాలని పిండాలు పెడతాడు. ఈ విధంగా పిండాలు తినే దెయ్యం కథ ముగిసింది.
For more horror stories, please subscribe our channel.